ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
పెట్టుకొని వాటిని మోక్షం చేయకుండా ద్రోహం చేసింది.
ఖచ్చితంగా నేను ఇప్పుడు కూడా కోరుతా ఉన్నా, ఖచ్చితంగా షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టి బీసీల బిడ్డల ఆగ్రహానికి మీరు అవకాశం ఇవ్వకండి అని నేను కోరుతా ఉన్నా.
కాబట్టి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి
ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన ప్రక్రియ అంతా చేసింది. ఈ రోజు చేయాల్సింది సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఈ విధంగా బిల్లును తొక్కిపెట్టి ఈ విధంగా ఈ విధంగా మీరు ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట అనడం కరెక్ట్ కాదు. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, ఇప్పుడు కూడా వేడుకుంటున్నాం, కంపల్సరీ ఈ షెడ్యూల్ తొమ్మిదిలో పెట్టే కార్యక్రమాన్ని బాధ్యతగా ఎనిమిది మంది ఎంపీలు తీసుకోవాల్సిందే కోరుతాం.
సో మేడం మీరు చెప్పండి, సో టెక్నికల్ గా ఇది వర్కౌట్ అవ్వదని తెలిసినా కూడా కాంగ్రెస్ ఒక రాజకీయం కోసం బీసీల ఓట్ల కోసమే ఇలా చేస్తుందని ప్రతిపక్షాలు అంటున్నాయి, ఏం చెప్తారు?
ఎందుకు ఎందుకు టెక్నికల్ గా కాదు? ఎందుకు కాదు? మేము కావాలి అనే మేము పెట్టినాము. మేము ఎక్కడ తప్పు చేసినాము? టెక్నికల్ గా కాదు అని ఎట్లా అనగలుగుతావు? ఇవాళ కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. ఆరు నెలలు ఐదు నెలల నుంచి పెండింగ్ లో పెట్టుకున్నారు బిల్లులు. మేము డెడికేటెడ్ కమిటీ చేసినాం, ఎంపరికల్ డేటా ద్వారా కులగణన చేపట్టినాం. మరి ఆ బిల్లులన్నీ కూడా ఏకగ్రీవ ఆమోదం పొందినాయి. తర్వాత వాటిని ప్రాసెస్ పద్ధతిలోనే మేము కేంద్రం దగ్గర పంపినాం. పంపినప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆమోదింప ఆమోదించాలి కదా. ఈ రాష్ట్రంలో భిన్నాభిప్రాయం లేదు, ఆల్ పార్టీస్ మద్దతు ఇచ్చినాయి. ఇంకా నీకు డిఫరెంట్ ఒపీనియన్ ఎక్కడ ఉంది? ఇంకా టెక్నికల్ ప్రాబ్లం ఏంది వాళ్ళు ఎక్కడ పెట్టి ఎందుకు పెట్టుకోవాలి? అందుకని మేము ఎస్ మా పాలసీ ఇది, మేము పోతున్నాం ముందుకు. సరే, కోర్టు ఇవాళ తాత్కాలికంగాను రేపు ఏదో చేయవచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం చేతులైతుంది కదా. కేంద్రం వెంటనే ఆ బిల్లులను ఆమోదింపచేసి B C forty two percent reservation కు ఆమోద ముద్ర వేస్తే ఇంకా టెక్నికల్ ఏది, ఫిజికల్ ఏది, ఏది లేదు ప్రాబ్లం. కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంది. ఆ బిల్లులను ఆమోద ముద్ర వేయండి, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పియండి. ఇక్కడ ఎలాంటి భిన్నాభిప్రాయాలు లేవు కాబట్టి ఇలా ఇంటర్నల్ గా బీఆర్ఎస్ బీజేపీ కుమ్ముక్కైనాయి. బీఆర్ఎస్ నాయకులు అసలు కులగణనలో పాల్గొనలే, బీజేపీ నాయకులు కూడా కొంతమంది నాయకులు పాల్గొనలే, బాధ్యతాయుతమైన నాయకులు. మరి ఈరోజు బీజేపీని తిట్టకుండా బీఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని ఎందుకు తిడుతున్నారు? వాళ్ళు వాళ్ళు ఒకటి కాబట్టి లోపల సంబరాలు చేసుకుంటున్నారు ఈ బిల్లు రావద్దని. ఎందుకంటే దురంకార పార్టీలు, దొరల పార్టీ, దురంకార పార్టీ అని ఉన్న గతంలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కూడా ట్వంటీ త్రీకి తగ్గించారు. సీలింగ్ యాక్ట్ పెట్టిర్రు. Two thousand eighteen Panchayati Raj act లో two two eighty five section తీసుకొచ్చి మరి ఆ సీలింగ్ యాభై శాతం దాటొద్దని కూడా వీళ్ళు ఏ రాష్ట్రంలో పెట్టలేదు అట్లా. సరే, ఆ సుప్రీంకోర్టు ఆర్డర్ ఉంది, అదంతా ఓకే, ఫిఫ్టీ పర్సెంట్ దాకా. కానీ ఏ రాష్ట్రము ఇట్లా ఇది దాటొద్దని చట్టాలు తీసుకున్నటువంటి సందర్భాలు కేసీఆర్ తీసుకొచ్చిండు. దాన్ని కూడా మొన్న సవరణ చేసి గవర్నర్ గారి దగ్గర పంపడం జరిగింది. ఎందుకు ఇది? నువ్వు బీజేపీ ప్రభుత్వం చేతిలో ఉంది, అది మనం డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఆ బీజేపీ గవర్నమెంట్ అక్కడ ఉంది, ఇస్తే అయిపోతుంది కదా, ఎందుకు ప్రాబ్లము అంటున్నా. ఆ రోజు పివి నరసింహారావు గారు కేంద్రంలో ప్రధానమంత్రి ఉన్నప్పుడు తమిళనాడు బిల్లుకు ఆమోద ముద్ర వేసిండు. అక్కడ టైం పట్టింది, అయినా కూడా మా గవర్నమెంట్ ఆ రోజు ఇచ్చింది. ఈ రోజు సెంట్రల్